Hello friends, welcome back to Sushmita's life journey. New year కదా అని రెస్టారెంట్లో లంచ్ చేద్దామని ఫ్రెండ్స్ అందరం డిసైడ్ అయ్యి రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. ఏ రెస్టారెంట్కి వెళ్దామా అని ఆలోచించి ఆలోచించి vivahabhojhanambuu రెస్టారెంట్కి వెళ్ళామండి. అదే హీరో సందీప్ కిషన్ స్టార్ట్ చేసిన రెస్టారెంట్కి అయితే వెళ్ళాం. బయట అంబియన్స్ అంతా బాగానే ఉంది. ఈరోజు బఫెట్ ఏముందా అని ఇలా బోర్డు పెట్టారు. అక్కడ నుండి లోపలికి ఎంటర్ అవ్వగానే
ఇలా పెద్ద పెద్ద డేక్సాల్లో బిందెల్లో పిండి పదార్థాలన్నీ పెట్టారండి. ఎస్వి రంగారావు గారి ఫోటో అయితే పెట్టారు. ఈ బోత్ సైడ్స్ అయితే చిన్న గద ఒక పెద్ద గద అయితే పెట్టారు. చూడడానికి అయితే చాలా తేలిగ్గా అయితే అనిపిస్తున్నాయి. మరి రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే అవి ఎలా ఉన్నాయో చూడాలి. ఇవి చూడడానికి అయితే భలే అనిపిస్తుంది. మాయాబజార్ మూవీ చూసినట్టు అనిపిస్తుంది. ఇవన్నీ చూడగానే నాకైతే పాట అయితే గుర్తొచ్చిందండి.
vivahabhojhanambuu వింతైన వంటకంబు మియాల వారి విందు ఆహా నాకేమో కూడా ఒక మెనూ అయితే పెట్టారండి. ఇక్కడ సైడ్ చిన్న సైజ్ ఏదో జాడీలను అయితే పెట్టారు. అవి ఏంటో తర్వాత చూద్దామని చెప్పేసి మేము లోపలికైతే వెళ్ళడం స్టార్ట్ చేసాము. మేము లోపలికైతే వెళ్ళి సీటింగ్లో అయితే కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత ఇక్కడ అసలు డెకరేషన్ ఎలా చేశారని నేను మొత్తం మీకు క్లియర్గా చూపిస్తున్నాను. జాన్ 1 కదండి, మొత్తం సీలింగ్ మొత్తం బెలూన్స్తో అయితే ఇలాగా కవర్ చేశారు. వెయిటర్ వచ్చి మాకు మెనూ అయితే ఇచ్చారు.
చూసారు కదండి, ఇలా సీలింగ్ మొత్తం అయితే బెలూన్స్తో అయితే మొత్తం డెకరేట్ చేశారు. కానీ సందీప్ కిషన్ రెస్టారెంట్ అని చెప్పేసి ఏదో వెళ్ళాం కానీ ఆహా ఊహా అంతగా అయితే ఏమీ లేదు. కాంప్లిమెంటరీగా 2 జిలేబీలు అయితే ఇచ్చారు. వెయిటర్ తెచ్చిన మేము మెన్యూని అయితే చూస్తున్నామండి. Non veg starters, veg starters, తర్వాత roti, naan, non veg pulao, veg curry ఏం తీసుకోవాలని ఆర్డర్ చేస్తూ నేనైతే మ్యాంచో సూప్ అయితే తీసుకుందామని చెప్పేసి నేను అంటున్నాను. ఇంకా తీవ్రంగా బాగా ఆలోచించి రోటీస్ తీసేసుకుందామా అవి తీసుకుందామా అని చెప్పేసి అంటున్నాను. మా ఫ్రెండ్స్ కూడా సరే అదే తీసుకుందామని చెప్పేసి వాళ్ళు కూడా డిసైడ్ అయ్యి మేమైతే ఆర్డర్ అయితే చేసామండి. ఆర్డర్ చేసిన తర్వాత వాళ్ళు మాకు ప్లేట్ బదులు ఇలా అరిటాకు పెట్టారండి. అరిటాకు తెచ్చిన తర్వాత సూప్ కూడా మేము ఆర్డర్ చేసిన సూప్ అయితే వచ్చేసింది. నేను తాగుతూ ఆ సూప్ ఎలా ఉందని చెప్తున్నాను. సేమ్ గింజి నీళ్ళు ఎలా ఉంటాయో అలా ఉందండి. గింజి నీళ్ళలో కలర్ వేసి ఎలా ఉంటుందో అలాగే ఉంది. చూసి అందరం స్టన్ అయ్యాము. తర్వాత మేము బిర్యానీ ఆర్డర్ చేసాము. బిర్యానీలో రైతా అండ్ గ్రేవీ కర్రీ ఇచ్చారు. బిర్యానీ వచ్చింది. బిర్యానీ కూడా చాలా చెత్తలా ఉంది. ఎందుకురా బాబు ఈ రెస్టారెంట్కి వచ్చాము అనుకున్నా. తర్వాత బయట ఫస్ట్లో జాడీలు కనిపించాయి కదండి, ఆ జాడీ ఇవి స్వీట్ పాన్ జాడీలు అండి. ఎవరికి వాళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎవరికి ఎంత కావాలో కూడా తీసుకోవచ్చు. సో అందుకని చెప్పేసి నేను నాకు తీసుకొని నాకు నచ్చిన అక్కడ స్వీట్ ఐటమ్స్ ఏవేవి ఉన్నాయో అవి మొత్తం కలిపి వేసేసుకొని క్యాప్ అయితే పెట్టేశాను. ఇంకా అది మడత పెట్టి నేను తినడం అయితే స్టార్ట్ చేశాను. ఇది ఒక్కటే నాకు నచ్చిందండి ఈ రెస్టారెంట్లోని. ఇంకా ఏమీ బాగాలేవు, చాలా డిసాటిస్ఫై అయ్యాము. వచ్చి ఎందుకు వచ్చి తిన్నాము అని చెప్పేసి అనిపించింది. తర్వాత అక్కడ గద ఉంటే గద ఎత్తాను. అది చాలా తేలిగ్గా ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ చాలా బరువుగా ఉంది. సరే కదని ఎత్తి ఫొటోస్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకా గదని లేక కిందన పెట్టేద్దామని డిసైడ్ అయిపోయానండి. మోసేటప్పుడు కూడా కిందన పెట్టేటప్పుడు కూడా చాలా బరువుగా అనిపించింది. ఇంకా ఎలాగైతే ఎలాగోలాగైతే నేను ఆ గద ఉన్న ప్లేస్లో అయితే పెట్టేశాను.
ఇంకా అమ్మయ్య, ఇంకా ఇక్కడ భోజనం అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా బయటకు వెళ్ళిపోవడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకెంతవరకు వచ్చాం కదా అని చెప్పి బయట ఒక పిక్ అయితే తీసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy new year. Please subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. Bye bye.